Welcome to A V news. బుద్ధుని అహింస, ప్రేమ, కరుణ మార్గాలు నేటి సమాజానికి ఆదర్శప్రాయం. ఎమ్మెల్యే నాగరాజు. గౌతమ బుద్ధ పౌర్ణమి సందర్భంగా హన్మకొండ అంబేద్కర్ సెంటర్ నందుగల గౌతమ బుద్ధ విగ్రహానికి పూలమాల వేసి ఆయన మానవాళికి ప్రబోధించిన బోధనలను, ఆయన బుద్ధుడు నడిచిన సత్యం, కరుణ మార్గం మనందరికీ స్ఫూర్తిదాయకమన్న వర్ధన్నపేట ఎమ్మెల్యే కెఆర్ నాగరాజు. అనంతరం ఎమ్మెల్యే నాగరాజు మాట్లాడుతూ సమానత్వం, ప్రేమ, దయ, సహనం బోధించిన గౌతమ బుద్ధుడు నడిచిన సత్యం, కరుణ మార్గం మనందరికీ స్ఫూర్తిదాయకమని, మానవాళికి శాంతి, సత్యం, అహింస, ధర్మం సిద్ధాంతాన్ని ప్రబోధించిన మహనీయుడు అని కొనియాడారు. బుద్ధ భగవానుని బోధనలను అనుసరించిన అహింస, ప్రేమ, కరుణ మార్గాలు నేటి సమాజానికి ఆదర్శప్రాయమని ఎమ్మెల్యే నాగరాజు పేర్కొన్నారు.
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్,
జోహార్ బోధిసత్వ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ బోధిసత్వ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ బోధిసత్వ బొమ్మల కట్టే గారు.
వారికి నివాళులు, వారికి చాలా గొప్పగా పుష్పాభిషేకం చేసుకొని వారిని అనుసరించిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ బౌద్ధ బౌద్ధివేత్త, బౌద్ధ తత్వ సూచనలు చేశారు. ప్రపంచ శాంతిని కోరుకోవాల్సింది, మానవాళిని రక్షించవలసిన బాధ్యత మనందరిపైన ఉన్నదని ఒక మెసేజ్ ఇచ్చారు. కులరహిత సమాజం కావాలని ఈ కుల వివక్ష నుండి ఎదుర్కొని ఎదుర్కొని చివరిసారిగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు బౌద్ధిజం తీసుకున్నారు. గౌతమ బుద్ధుడు అంటే మన అందరికీ ప్రపంచంని జయించినాక అతను ఈ బౌద్ధ వృక్షం కింద కూర్చున్నాక ఒక జ్ఞానాన్ని సంపాదించాడు. అదే జ్ఞానోపదేశం ఏంటంటే, ఎవరు ఎన్ని మారణ హోమాలు చేసినా కూడా సాధించేది ఏం లేదు. ఎన్ని రాజ్యాలు జయించినా, ఎంత ధనం సంపాదించినా కూడా ఏమి మనం తీసుకెళ్ళలేము. రెండే విషయాలు, మంచి చెడు. కాబట్టి ఈ యొక్క ప్రపంచ శాంతిని కాపాడాల్సిన బాధ్యత ప్రపంచ అందరిపైన ఉన్నదని ప్రపంచంలో మన యొక్క డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు బౌద్ధతత్వం తీసుకోవడం జరిగింది. తప్పనిసరిగా వారిని మనం ఆదర్శంగా తీసుకొని ఈ యొక్క బౌద్ధిజాన్ని ఇంకా ప్రజలలో తీసుకుపోవాల్సిన బాధ్యత మన అందరిపైన ఉంది. మనం చూసిన మారణహోమం జరిగింది. ఇరవై ఏడు మందిని మన భారతీయులను టెర్రరిస్టులు, అంటే వారికి మతంతో సంబంధం ఉన్న టెర్రరిస్టులు, కులం ఉండదు, వారు మానవాళి పైన వారికి ఎలాంటిది విచక్షణ ఉండదు. అలాంటి మూకలను ఎదుర్కోవాల్సిన బాధ్యత మన పైన.
కాబట్టి ఈ యొక్క మతతత్వ పార్టీలను కానీ మతాలతో కూర్చుకున్న ఏదున్నా కూడా దేశానికి అరిష్టం తప్ప అభివృద్ధి ఉండదు. కాబట్టి వారి యొక్క బాటలో మన అందరం సాగ నడిస్తే తప్పనిసరిగా ప్రపంచాన్ని మనం శాంతి మార్గంలో తీసుకుపోగలుగుతామని గొప్ప సందేశం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఇచ్చారు. కాబట్టి వారి సన్నాహాల్లో, వారి అడుగుజాడల్లో మనం నడిచే ప్రయత్నం చేద్దాం. జై భారత్.